జగన్నాథ్ వంటలు ఛానల్కు ఆహ్వానం. మా ఆహ్వానంలో మొట్టమొదట ప్రారంభంగా మా తాతమ్మలు చేసిన వంటలు మీకు వివరంగా ఈరోజు ఒక వంట చెప్తాను నేను. అది రాయలసీమలో ఫేమస్ అయినటువంటి వంట. మా తాతగారు రావు బహదూర్ లక్ష్మీనారాయణరావు గారి కూతురు ఉండేవారు అనంతపురంలో. వాళ్ళ డాటర్ అరుంధతమ్మ గారని ఉండేవాళ్ళు. ఆమె వంట చేస్తే బ్రహ్మాండంగా, అంత బ్రహ్మాండంగా అంత వంట మళ్ళీ నేను తిని చూడలేదు. ఆ వంటలలో మొట్టమొదట చిగురు వంకాయ పప్పు, దాని గురించి మీకు వివరంగా చెప్తాను. ఆ చిగురు వంకాయ పప్పు ఈ సీజన్లో చిగురు బాగా లభ్యమవుతుంది కాబట్టి, ఇదే సీజన్లో వంకాయలు కూడా లభ్యమవుతాయి కాబట్టి ఈ పప్పు చేసుకుంటే ఇంకా జన్మలో ఇంకా వేరే వంట మీద మనకు ధ్యాస అనేది పోదు. మెయిన్ ఈ చిగురు వంకాయ పప్పు మా నాయనమ్మ చేసే వంటల్లో ఫేమస్ వంట. ఆమె ఏం చేస్తుందంటే ఒక గ్లాసు కందిబేళ్ళు, ఒక గ్లాసు అంటే ఒక పావు గ్లాసు పోసి దాన్ని బాగా ఉడకబెడుతుంది. ఉడకబెట్టిన తర్వాత ఆ పప్పు బిళ్ళగా ఉన్నప్పుడే ఆ కట్టు తీసేసి దాంట్లో వంకాయలు నాలుగు, ఒక్కొక్క వంకాయ నాలుగు భాగాలు తరిగి దాంతో పాటు కొంచెం చిగురు ఈనెలు లేకుండా బాగా ఒలుచుకోవాలి. ఆ చిగురును దాంట్లో పెట్టేసి కొంచెం ఉప్పు, దానికి తగినంత కారము, తగినంత ఇంగువ, పసుపు వేసుకొని ఆ వంటను ఒక అరగంట సేపు బాగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టినాక ఈ కందిపప్పు, చిగురు, వంకాయ కలిసిపోతాయి. వీటిని మనం గరిటెతోటి తిప్పేసుకుంటే, పప్పు గుత్తి తిప్పుకునేవాళ్ళు పప్పు గుత్తి తిప్పుకోవచ్చు. అయితే పప్పు గుత్తితో తిప్పుకుంటే వంకాయ నలిగిపోతుంది కాబట్టి మన పడ్డి కింద పడాలి కాబట్టి వంకాయ గరిటెతోటి తిప్పుకుంటే వంకాయ పప్పు సు ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. దాన్ని దించిన తర్వాత ఎండుమిరపకాయలు మనం వలచకుండా కాయలు కాయలుగానే నూనెలో ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఇంగువ దటాయించి వేసి వేపు వేపిస్తే ఆ పోపును గిన ఈ చింతకాయ పప్పుకు, ఈ చింత చిగురు పప్పుకు మనం గిన వేసుకుంటే అమోఘంగా పగులు అన్నంలోకి బాగుంటుంది. రాత్రిపూట ప్రస్తుతం షుగర్ పేషెంట్లు తినేటువంటి చపాతీలలో కూడా అమోఘంగా ఉంటుంది. ఈ పప్పును మీరు అందరూ తయారు చేసుకోండి. దీని గురించి మీ అభిప్రాయాలుంటే మాకు తెలియజేయండి. Thank you.